Nellore జిల్లా ఉదయగిరి పట్టణంలోని పొన్నబోయిన చంచల బాబు యాదవ్ అతిథి గృహంలో మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నెల రోజులుగా ఉదయగిరి నియోజకవర్గం శాసనసభ్యులు కాకర్ల సురేష్ పై వస్తున్న అవినీతి ఆరోపణలను పూర్తిగా ఖండిస్తున్నామన్నారు. కాకర్ల ట్రస్ట్ ద్వారా నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు పేదలకు అందించి ప్రజల మన్ననలు పొందారని అన్నారు. ఎమ్మెల్యే అయిన తర్వాత నియోజకవర్గానికి నిధులు జల్లులు కురిపిస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారని వివరించారు. గత వైసీపీ ప్రభుత్వంలో వెనకబడిన గ్రామాలన్నింటినీ అభివృద్ధి చేస్తున్నారని, సొంత నిధులతో కూడా నియోజకవర్గానికి మంచి చేయాలనుకుంటున్న మంచి వ్యక్తి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కాకర్ల సురేష్ అని, అలాంటి మంచి వ్యక్తిపై అవినీతి మరకలు అంటించడం ఎవరి తరం కాదని అన్నారు. వీలైతే సహాయం చేస్తారే తప్ప అవినీతికి అక్రమాలకు పాల్పడరని, ఆయనపై వస్తున్న అవినీతి ఆరోపణలను పూర్తిగా ఖండిస్తున్నామని అన్నారు. ఉదయగిరికి ఎమ్మెల్యేగా ఆయన రావడం అదృష్టంగా భావించాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ పత్రికా విలేకరుల సమావేశం ఇచ్చేసినటువంటి మా మీడియా మిత్రులందరికీ, అలాగే ఈ సమావేశం చేసినటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, మేము చూస్తున్నాం గత నెల రోజులుగా కొన్ని ఛానల్స్లో, కొన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో కొంతమంది వ్యక్తులు పసిగట్టుకొని ఒక గ్లోబల్ ప్రచారాన్ని మా ఎమ్మెల్యే గారి మీద మొదలుపెట్టారు. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు నాకు సోదర సమానులు, ఒక మంచి వ్యక్తి, ఒక మంచి భావాలు కలిగినటువంటి వ్యక్తి, ఒక విజన్ ఉన్న నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. గత రెండు సంవత్సరాల క్రితం మన ప్రాంతంలో కాకర్ల ట్రస్ట్ అని నెలకొల్పి ఈ పేద ప్రాంతంలో అనేక సేవలు చేసి, వైద్యం కానీ పేదలకు కానీ అనేక రకాలుగా సేవలు చేసి ప్రజల మన్ననలు పొంది చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మనకి ప్రాంతానికి ఎమ్మెల్యేగా సీట్ ఇస్తే ఈ ప్రాంతంలో అనతికాలంలోనే దాదాపు పదివేల ఓట్ల మెజారిటీతో సురేష్ గారు శాసనసభకు ఎన్నిక కావడం జరిగింది. ఎన్నికైన నాటి నుంచి కూడా మన కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గారు ఆయన ఎక్కడి నుంచి నిధులు చేస్తున్నారో, ఎవరిని అడుగుతున్నారో, ఎవరిని ఎవరి దగ్గర పోతున్నారో మాకు తెలియదు. కానీ ఉదయగిరి నియోజకవర్గం మీద నిధుల జల్లులకు వస్తున్నాయి. ఈ ఆరు నెలల్లోనే దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో ఈ ప్రాంతంలో అభివృద్ధికి శ్రీకారం చుట్టారంటే ఇది చిన్న విషయం కాదని చెప్పి తెలియజేసుకుంటున్నా. గతంలో ఈ సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో గ్రామాలు ఎటువంటి అభివృద్ధికి వచ్చుకున్నటువంటి గ్రామాలు ఈరోజు ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ, ఇతరత్ర డెవలప్లు కానీ, చెరువులు కానీ, అలాగే గోకులం షెడ్లు కానీ రకరకాలుగా మన గ్రామాల్లో అభివృద్ధికి మన సురేష్ గారు శ్రీకారం చుట్టారు. నిస్వార్థంగా మన ప్రాంతానికి వచ్చి సేవ చేయాలని తన సొంత నిధులతో లేని వాళ్ళకి ఎంతో ఎంతో సాయం చేసి వాళ్ళ మన్ననలు పొందాలని చెప్పించేటువంటి ఒక మంచి వ్యక్తి మీద అసత్యారోపణలు చేయడం, అవినీతి మనకును అందించాలని చెప్పి ప్రయత్నించడం సిగ్గుచేటని చెప్పి తెలియజేసుకుంటున్నా. సురేష్ గారి మీద అవినీతి మనకు అందించడం ఎవరి తరం కాదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. నాకున్నటువంటి సంబంధాలతో, నాకున్న సాహిత్యంతో నేను చూస్తున్నాను. అతను ఎవరి వ్యక్తిని దగ్గర కూడా ఏది ఆశించే వ్యక్తి కాదు, అతనికి వీలైతే సాయం చేసే వ్యక్తి కానీ ఏదో ఈ విధమైన వచ్చి ఇక్కడ ఏదో లబ్ధి పొంది వ్యాపార దృష్టి.